ఓటమి నుంచి వైసీపీ అధినేత జగన్ కొత్త పాఠాలు నేర్చుకుంటున్నారా? ఓటమి కారణాలను పూర్తి స్థాయిలో విశ్లేషించుకుంటూ అడుగులు వేస్తున్నారా? అందులో భాగంగా సొంత గడ్డ నుంచే పార్టీ ప్రక్షాళన మొదలు పెడుతున్నారా? సో అంతేకాదు, మిగిలిన చోట్ల కూడా వ్యక్తిగత వివాదాల కారణంగా పార్టీకి నష్టం చేకూరుతుందని ఏమాత్రం భావించినా వారిని పక్కన పెట్టేందుకు కూడా వెనుకాడటం లేదా? రాజకీయంగా ఏపీలో ఇప్పుడు ఇలాంటి చర్చ జరుగుతోంది. మొన్న జరిగిన ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత వైసీపీ అధినేత జగన్ చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. పార్టీని ఏమాత్రం బలహీనం కానివ్వకుండా ప్లాన్లు వేస్తున్నారు. అందులో భాగంగా ముందుగా తన సొంత ఇలాకా కడపలోనే మార్పులకు శ్రీకారం చుట్టారు. మొదటగా సొంత ఇంటిని చక్కదిద్దుకునే చందంగా ఉమ్మడి కడప జిల్లాలో పార్టీ ప్రక్షాళన మొదలుపెట్టారు. కడప జిల్లా, అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జీలను మార్చి జగన్ తనదైన శైలిలో రాజకీయాలు చేయటం మొదలుపెట్టారనే చర్చ ఆ రెండు జిల్లాల్లో జరుగుతోంది. ఉమ్మడి కడప జిల్లా వైసీపీకి కంచుకోటగా ఉండేది. కానీ మొన్నటి ఎన్నికల్లో కథ అడ్డం తిరిగింది. వైసీపీకి పెట్టని కోట లాంటి జిల్లాలో 10 నియోజకవర్గాలకు 3 అంటే 3 చోట్ల మాత్రమే ఆ పార్టీ గెలిచింది. రాష్ట్ర వ్యాప్తంగా 11 సీట్లు గెలిస్తే అందులో 3 ఆ జిల్లా నుంచే కావటం విశేషం. పార్టీల పరంగా పక్కన పెడితే వైఎస్ కుటుంబానికి ఆ జిల్లాలో రాజకీయంగా చాలా ఎక్కువ పట్టుంది. వైఎస్ఆర్ హయాంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంటే ఆ తర్వాత జగన్ హయాంలో వైసీపీకి టర్న్ అయింది. అయితే రెండు దఫాలు సత్తా చాటిన వైసీపీ నేతలు ఈసారి మాత్రం ఎన్డీఏ కూటమి గాలిలో పత్తా లేకుండా పోయారు. జగన్ కడప జిల్లాపై సడన్గా ఫోకస్ చేయడానికి బలమైన కారణం లేకపోలేదు. పార్టీ బలంగా ఉన్న జిల్లాల్లో సైతం ప్రతికూల ఫలితాలు వచ్చాయి కాబట్టి కేడర్ నైరాస్యంలో కూరుకుపోయే ప్రమాదం ఉంది. అందుకే ఆ జిల్లాపై పార్టీ పట్టు సడలకుండా, నేతలు జారిపోకుండా కడప గడప నుంచే ప్రక్షాళన మొదలుపెట్టారు. అందులో భాగంగానే మొదట జడ్పీ చైర్మన్ పదవిని కూటమి ఎగరేసుకుపోకుండా పావులు కదుపుతున్నారు. రాజంపేట ఎమ్మెల్యేగా గెలిచిన ఆకే అమర్నాథ్ రెడ్డి జడ్పీ చైర్మన్ పదవికి రాజీనామా చేయడంతో ఆ స్థానం ఖాళీ అయింది. దీంతో జడ్పీ పీఠంపై హుటాహుటిన రామగోవిందరెడ్డిని కూర్చోబెట్టారు. సొంత జిల్లాలో జడ్పీ చైర్మన్ పదవిని కోల్పోతే పార్టీ పరిస్థితి మరింత క్షీణిస్తుందని భావించిన జగన్ వెంటనే జిల్లా ముఖ్య నేతలను తాడేపల్లికి పిలిపించుకున్నారు. భీమటం జడ్పీటీసీ రామగోవిందరెడ్డిని జడ్పీ చైర్మన్గా ఖరారు చేశారు. నేతలందరూ కలిసికట్టుగా కూటమిని ఎదుర్కోవాలని దిశానిర్దేశం చేసి పంపించారు.
జడ్పీ చైర్మన్ పదవినే కాదు, జిల్లా పార్టీ పదవుల విషయంలోనూ జగన్ కొత్త ప్లాన్ వేశారు. అందుకే కడప, అన్నమయ్య జిల్లాల వైసీపీ అధ్యక్షులని మార్చేశారు. కడప జిల్లా అధ్యక్షుడిగా ఉన్న బీసీ నేత సురేష్ బాబును పక్కకు తప్పించి కమలాపురం మాజీ ఎమ్మెల్యే తన మేనమామ రవీంద్రనాథ్ రెడ్డికి ఆ బాధ్యతలు అప్పగించారు. అన్నమయ్య జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న శ్రీకాంత్ రెడ్డిని ఆ బాధ్యతల నుంచి తప్పించి రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిని జిల్లా అధ్యక్షుడిగా నియమించారు. అయితే ఈ మార్పుల వల్ల మరిన్ని తలనొప్పులు ఎదురవ్వకుండా ముందే పక్కా ప్లాన్ చేశారు. శ్రీకాంత్ రెడ్డికి ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో సముచిత స్థానం కల్పించారు. ప్రధాన కార్యదర్శి బాధ్యతలు అప్పగించారు. ఇక సురేష్ బాబు కూడా కీలక బాధ్యతలు అప్పగించే అవకాశం ఉందని వైసీపీ నేతలు చెబుతున్నారు. జిల్లా నేతలందరితో ప్రత్యేకంగా మాట్లాడిన జగన్ రానున్న 4 నెలలు పార్టీ కోసం కష్టపడాలని సూచించారట. భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండాలనే దానిపై ఓ క్లారిటీ కూడా ఇచ్చినట్టు తెలుస్తోంది. మరోవైపు వివిధ నేతలకు రాష్ట్ర స్థాయిలో వివిధ బాధ్యతలు అప్పగించారు. అందులో భాగంగా వైసీపీ ప్రధాన కార్యదర్శులుగా గడికోట శ్రీకాంత్ రెడ్డి, వేంపల్లి సతీష్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను నియమించారు. అలాగే వైసీపీ యువజన విభాగం అధ్యక్షునిగా జక్కంపూడి రాజా, వైసీపీ బీసీసీఎల్ అధ్యక్షునిగా ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ను, వైసీపీ ఎస్సీ అధ్యక్షునిగా సుధాకర్ బాబు, వైసీపీ చేనేత విభాగం అధ్యక్షునిగా గంజి చిరంజీవి, వైసీపీ విద్యార్థి విభాగం అధ్యక్షునిగా పి చైతన్యను, అలాగే వైసీపీ ఏలూరు జిల్లా అధ్యక్ష పదవికి ఆపై పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసిన ఆళ్ల నాని స్థానంలో వైసీపీ ఏలూరు జిల్లా అధ్యక్షునిగా నాగేశ్వరరావును నియమించారు. అక్కడితో ఆగిపోలేదు. తన వ్యక్తిగత కుటుంబ వివాదాల కారణంగా తెలుగు రాష్ట్రాల్లో గత 2 వారాలుగా టాక్ ఆఫ్ the మీడియాగా మారిన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ విషయంలోనూ అధిష్టానం సీరియస్గా రియాక్ట్ అయింది. ఆయన్ను టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తొలగించింది. ఆయన 3 రోజుల క్రితమే తన ఇంటిని క్యాంపు కార్యాలయంగా మార్చారు. ఇంటి ముందు పార్టీ క్యాంప్ ఆఫీస్ పేరిట బ్యానర్లు కూడా తగిలించారు. కానీ అంతలోనే ఆయన ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తొలగించడం ఈ విషయంలో పార్టీ ఎంత సీరియస్గా ఉందన్న విషయం అర్థమవుతోంది. ప్రస్తుతం ఆ బాధ్యతల్ని పేరాడ తిలక్కు అప్పగించారు. సో మొత్తంగా సొంత జిల్లాతో మొదలుపెట్టిన ప్రక్షాళన ఒక్కో అడుగు ముందుకు పడుతోంది. మున్ముందు ఇంకేం మార్పులు జరగనున్నాయో అన్న చర్చ ఇప్పుడు పార్టీలో జోరుగా సాగుతోంది.